ప్రభువు నీతిమంతుడు, నీతి కార్యములనే ప్రేమించును. నీతిని కాంక్షించువారును యథార్థవంతులును ఆయన దివ్య ముఖమును దర్శింతురు. 11వ కీర్తన 7వ వచనము. ఈనాటి సువిశేషము మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనము మరియు 24వ వచనం నుండి 27వ వచనం వరకు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ప్రారంభమైనటువంటి కొండ మీద ప్రసంగంలో యేసుక్రీస్తు అనేక విషయాల గురించి మాట్లాడతారు. వివాహం గురించి మాట్లాడతారు, ఇతరులను తీర్పు తీర్చడం గురించి మాట్లాడతారు, కోపం గురించి మాట్లాడతారు, పవిత్రత గురించి మాట్లాడతారు. ఇవన్నీ మాట్లాడిన క్రీస్తు ప్రభు ప్రసంగాన్ని ముగించినటువంటి తీరు ఈరోజు మనం సువిశేషంలో చూస్తూ ఉన్నాం. ఈ బోధనలన్నీ విన్న తర్వాత ప్రభు చెప్పే మాట, ఇవన్నీ వినడం కోసం చెప్పబడినవి కాదు, మీరు ఆలకించి పాటిస్తే రాతి పునాది మీద ఇల్లు కట్టుకున్నటువంటి వ్యక్తిని మీరు పోలి ఉంటారు. ఒకవేళ పాటించకపోతే ఇసుక మీద ఇల్లు కట్టుకున్నట్టే ఉంటుంది అని క్రీస్తు ప్రభు చెబుతూ ఉన్నారు. యేసు ప్రభు కాలంలో ఇల్లు ఎప్పుడు కూడా ఎండాకాలంలో కట్టేవాళ్ళు, వర్షాకాలంలో సాధ్యపడేది కాదు. వాళ్ళు ఇల్లు ఎంత బాగా కట్టారు అనేది ఎండాకాలంలో తెలిసేది కాదు. వర్షం వచ్చినప్పుడు మాత్రం పునాది బలంగా ఉందా లేదా అనేది వర్షాకాలంలో అర్థమయ్యేది. అలానే ఒక ఇల్లు రాతి మీద కట్టబడిందా లేదా ఇసుక మీద కట్టబడిందా అనేది జడివానలు కురిసి వరదలు వెల్లువలై పారి పెనుగాలులు వీచినప్పుడు అప్పుడు తెలిసేది వాళ్ళకి ఇల్లు బాగా కట్టారా లేదా అని. అలానే మనం వాక్యాన్ని ఆలకిస్తూ ఉండొచ్చు, లేదా బైబిల్ గ్రంథం చదువుతూ ఉండొచ్చు, కానీ మన విశ్వాసం ఎంత గొప్పదో ఎప్పుడు అర్థమవుతుంది అంటే మనకు ఒక కష్టం వచ్చినప్పుడు, మనకు శ్రమ వచ్చినప్పుడు దాన్ని మనం తట్టుకునే విధానంలో మన విశ్వాసం ఎంత బలమైందో బయటపడుతుంది. ఉదాహరణకి అబ్రహాము విశ్వాసానికి తండ్రి అని చెప్పినప్పుడు తన సొంత దేశాన్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు, లేదా తన దగ్గరకు వచ్చినటువంటి అతిథులు పలికినటువంటి మాటలను నమ్మినప్పుడో కాదు, తన ఒకే ఒక్క కుమారుణ్ణి బలిగా అర్పించమని ప్రభు అడిగినప్పుడు తాను స్పందించిన తీరు అప్పుడు చెబుతుంది వచ్చినటువంటి ఆ వరదకి, ఆ పెనుగాలికి తను ఎలా స్పందించాడో. తనకి ఎన్ని కష్టాలు వచ్చినా యోబు మహాశయుడు ఎలా స్పందించాడో కష్టంలో మాత్రమే మనకు అర్థమైంది. మరియ తల్లి కానీ, యేసు ప్రభు కానీ, శిష్యులు కానీ, పునీతులు కానీ అందరూ కూడా వాళ్ళ విశ్వాసాన్ని ఎంత బలంగా నిర్మించుకున్నారు అంటే కష్టాల్లో శ్రమల్లో కూడా పటిష్టంగా నిలబడేలా వాళ్ళు వాళ్ళ విశ్వాసాన్ని నిర్మించుకున్నారు. అలానే ఈ సువిశేష భాగానికి ఇంకో అర్థం కూడా ఉంది.
రాతి పునాది మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు అని ఉంది. దీనికి ఇంగ్లీష్ అనువాదంలో అ వైస్ మ్యాన్ అని ఉంటుంది. వైస్ లేదా జ్ఞాని అని. యేసుక్రీస్తు చెప్పినటువంటి ఈ మాటల్ని విన్న వాళ్ళందరికీ కూడా ఇంకొక విషయం కూడా బహుశా వాళ్ళకి స్ఫురణకు వచ్చి ఉండొచ్చు, గుర్తొచ్చి ఉండొచ్చు. అది పాత నిబంధనలో జ్ఞాని అంటే ఎవరు అంటే సొలొమోను మహారాజు. రాతి పునాది మీద ఇల్లు కట్టడం అంటే యెరూషలేము దేవాలయం అనేది ఒక కొండ మీద నిర్మించబడింది. ఈ రెండిటికి కూడా ఆయన ప్రసిద్ధి, జ్ఞానానికి, అలానే రాతి పునాది మీద దేవుని యొక్క గృహాన్ని, దేవుని యొక్క ఇంటిని, దేవాలయాన్ని నిర్మించినటువంటి ఘనత. సొలొమోను యొక్క జ్ఞానం అంతా కూడా క్రీస్తు ప్రభుని యొక్క బోధనలను ఆలకించి పాటిస్తే అంతటి జ్ఞానం క్రీస్తు ప్రభుని బోధనలో ఉంది అనేది ఒక అర్థమైతే, సొలొమోను రాజు తన పరిపాలన ప్రారంభించినప్పుడు రాతి పునాదిలా ప్రారంభించాడు. అంత జ్ఞానం, అంత తెలివితేటలు, అంత దైవ భయం అన్నీ పెట్టుకుని ఒక మహారాజుగా తను ప్రారంభించాడు. కానీ చివరికి ముగిసే సమయానికి ఎక్కువ మంది భార్యలను తీసుకోవటం, అనైతికమైనటువంటి జీవితాన్ని జీవించటం, ఇలా రాతి మీద ప్రారంభమైనటువంటి తన జీవితం ఇసుకలా జారిపోయింది. కాబట్టి నైతిక జీవితం అనేది, విశ్వాసం అనేది, ఆధ్యాత్మిక జీవితం అనేది ప్రతిరోజు కూడా మనం తీసుకునే ఒక నిర్ణయం. అది ఒక నిరంతరం నిర్మాణంలో ఉన్నటువంటి ఒక కట్టడం. దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు మనం పాటించకపోతే ఏమవుతుంది అంటే, మనం బలహీనమైనటువంటి క్షణాల్లో మనం పడిపోతాం. ఉదాహరణకి ఏ చిన్న కష్టమో వస్తే గుడికి వెళ్ళడం మానేయొచ్చు, లేదంటే ఏదో ఒక ఇబ్బంది వచ్చినప్పుడు దేవుణ్ణి నిందించనవచ్చు. అలా కాకుండా మన విశ్వాసం అన్ని సమయాల్లో మనకు తోడుగానే ఉండాలి. అలాగే మన పిల్లల్ని మనం పెంచే విధానం కూడా కష్ట సమయాల్లో కూడా బలంగా నిలబడేలాగా మనం వాళ్ళని పెంచాలి. 10th క్లాస్లో తక్కువ మార్కులు వచ్చాయనో, లేదంటే ఎక్కడో సీటు రాలేదనో, ఎవరో తిట్టారనో, చిన్న చిన్న వాటికి ఆత్మహత్యలని, లేదంటే ఇంకా నేను వదిలేస్తాను, నేను ప్రయత్నించను, ఈ విధమైనటువంటి ఆలోచనలు కాకుండా కష్టాల్లో కూడా వాళ్ళు దృఢంగా నిలబడేటటువంటి పిల్లలుగా మనం వాళ్ళని తయారు చేయాలి. ఆ నైతిక బలం, ఆ ఆధ్యాత్మికమైనటువంటి బలం మనకు పుష్కలంగా సంతృప్తిగా దొరికేది బైబిల్ గ్రంథంలో, క్రీస్తు ప్రభుని యొక్క బోధనల్లో. ఆ బోధనలను మనం ఆలకించడమే కాకుండా పాటించేటటువంటి కృపను కూడా దేవుడు మనకు దయచేయాలని ఈరోజు ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.